హాయ్ అండి, Nivanya కిచెన్కి స్వాగతం. ఈరోజు రెసిపీ బ్రెడ్తో చేసుకునే ఒక కమ్మటి స్వీట్ అండి. చాలా బాగుంటుంది. ఎలా చేయాలో చూపిస్తాను, వచ్చేసేయండి. ముందుగా ఒక కప్పు షుగర్లో 30 కప్పు వాటర్ వేసుకొని మరిగించుకోవాలి. తర్వాత ఇలా కొన్ని బ్రెడ్స్ తీసుకొని అంచులు అనేది కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా అంచులు అనేది కట్ చేసేసుకొని మధ్యలోకి ఇలా కట్ చేసుకోవాలి. ట్రయాంగిల్ షేప్లో వస్తుంది కదా, ఇలా షేప్ కట్ చేసుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఒక్కొక్కటిగా వేసుకుంటూ మనం డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకొక సైడ్ తిప్పుకుంటూ రెండు వైపులా కాల్చుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం షుగర్ మరిగించుకుంటున్నాం కదా, మరుగుతున్న షుగర్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచి పౌడర్ వేసి, పాకం అవసరం లేదండి, జస్ట్ మరిగితే సరిపోతుంది. అందులో మనం ఫ్రై చేసి పెట్టుకున్న బ్రెడ్ స్లైస్ వేసి రెండు వైపులా ఇలా డిప్ చేసుకోవాలి షుగర్లో, అంతే. షుగర్లో డిప్ చేసుకొని తీసి సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకోవడమే. బ్రెడ్ స్వీట్ రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. వీడియో నచ్చితే like, share, subscribe. Nivanya kitchen.